ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్పై మాట్లాడిన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిన కీరవాణి. ఆ మాటలకి స్పందించారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ కీరవాణి గారు ఏం మాట్లాడారో తెలిస్తే షాక్ అవుతారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనేది చాలా చాలా పట్టుదలతో కలిగిన ప్రయాణం అని చెప్పాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఇష్టం లేకపోయినా ఈ యొక్క ఫీల్డ్లో నడవలసి వస్తుంది. అందులో ముఖ్యంగా రాజమౌళి సినిమా అంటే ఊరుకుంటానా? అస్సలు ఊరుకోను. తాను దర్శకత్వం చేసే ప్రతి సినిమాకి కూడా సంగీతం వహిస్తూ ఉంటాను. ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రయాణం చాలా కష్టంగా అనిపించినప్పటికీ కూడా కీరవాణి సూపర్ స్టార్ మహేష్ బాబు కొరకే నేను ఈ ప్రయాణం చేస్తున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఎంఎం కీరవాణి. దీంతో దానిపై స్పందించారట నమ్రత. తాను మాట్లాడిన మాటలు వింటే కూడా షాక్ అవుతాం. నిజంగా కీరవాణి గారు ఎంత అద్భుతంగా పాటలు రాస్తారో, తాను రాసే ప్రతి పాట నేను వింటూనే ఉంటాను. ఎంత ప్రతిష్టాత్మకంగా ఉంటాయో నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ మ్యూజిక్ వింటేనే చాలా బాగుంటుంది. అది కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కొరకు తాను కూడా కష్టపడుతున్నాడు అని అంటే నాకైతే ఎంతో చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. తన యొక్క దర్శకత్వ తన యొక్క సంగీతానికి చాలా పేరు రావాలి ఈ సినిమా పేరు మీదుగా నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.